అని తెలిసేనా? ఓకే, మీరందరు ఇక్కడ ఉన్నారు. ఇందులో ఒక అమ్మాయికి చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది. తన పెళ్లి తననే ఆ బాల్య వివాహం నుంచి తప్పిస్తారు. మీకున్న హెల్ప్ లైన్ నెంబర్ ఏంటి? One zero nine eight. మరి చేయొచ్చు అని చెప్పినాం కదా ఇంతకు ముందు, చెయ్యాలి. ఒక కంపల్సరీ బాల్య వివాహం జరుగుతుంది, దాన్ని ఆపాలి అంటే మనం మనకున్న హెల్ప్ లైన్ నెంబర్ ఏంటి? పెళ్లి ఇష్టం లేదు, నాకు చదువుకోవాలని ఉంది అన్నప్పుడు వెంటనే మేడం ఇందాక చెప్పారు కదా సిఎంపిఓస్ అని, ఇప్పుడు చైల్డ్ మ్యారేజ్ మీకు కొనసాగేలా చూస్తారు. ఓకేనా? సఖీ సర్వీసెస్ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అవసరం న్యాయ సలహాలు, వైద్య సహాయం, ఇంకోటి వసతి, తాత్కాలిక వసతి. అట్లానే ఇప్పుడు మేడం చెప్పారు కదా, ఆ అంటే ఎవరో వచ్చి మనల్ని ఏదో చెయ్యరు, తెలియని వాళ్ళు వచ్చి చేస్తారా? నిన్న జరిగిన ఇన్సిడెంట్ తెలుసా ఎవరికైనా? ఇక్కడ ఉన్న వాళ్ళకి పేపర్ వస్తుందా? ఒక పదమూడు సంవత్సరాల అమ్మాయి గుడిహత్నూర్ మండలంలో జరిగింది, తెలిసేనా? ఓకే, అతను ఎవరో కాదు, డైలీ అతన్ని అబ్జర్వ్ చేస్తున్న ఇంటి ముందర అబ్బాయిని, ట్వంటీ సిక్స్ ఇయర్స్ అబ్బాయి, ఆమె.